మన ఏలూరు నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీ మాటల్లో తెలుసుకుందామని వచ్చాను సార్.
మా మాటలు వచ్చిన ఎవరు వచ్చినా ఒకటేనండి. కాకపోతే ఏంటంటే ఏలూరులో మటుకి ఒక ఎస్సీ ఎస్టీ కానీ ఒక ఎమ్మెల్యే టికెట్ అయితే హ్యాపీగా ఉంటుంది ప్రాణానికి. ఎందుకంటే ఇటు గెలిచిన వాళ్ళు అటు వెళ్ళిపోవటం, అటు అటు ఓడిపోతే ఇటు వచ్చేయటం, ఈ రకంగా మైనారిటీ ఓటింగ్తో పదవి పదవులు అనుభవిస్తున్న వాళ్ళు రాజ్యాంగ చట్టాన్ని వాళ్ళు అమలు పరుచుకుంటూ వాళ్ళు మా మనుషులు మా మనుషులు అని చెప్పేసి వాళ్ళు మా వాళ్ళని చూసుకుంటాం. ఇక మైనారిటీ ఓటింగ్కి అసలు దగ్గరలో లేకుండా చూస్తాం. వేసి ఓట్లు కావాలనుకున్నప్పుడు ఉదయం చేసి కొట్టడం, మీరే కావాలి మాకు, మీరే కావాలంటాం. అది పరిస్థితి, ఏలూరు పరిస్థితి. ఒక ఒక ఎస్సీ కానీ ఒక ఎస్టీ కానీ ఉంటే ఒక ఎమ్మెల్యే టికెట్ మాకు అనుకూలంగా ఉంటుంది. అది ఇది పైదాకా పంపించండి.
ఓకే సార్, తప్పకుండా సార్. సార్, ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఏ- మన ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
అది ఏ పార్టీ అనేది మనం చెప్పలేము సార్, మన వల్ల కాదు. ఎందుకంటే జనాల నాడి చాలా ఇదిగా ఉంది, ఎవరికేం చెప్పలేము. ఎవడొచ్చినా ఒకటే మాకు. ఒక నా కార్యకర్తలు మేము, ఒక రాజకీయ నాయకులు కాదు. అది
సార్, ఇప్పుడు మహాకూటమి కింద మూడు పార్టీలు Janasena party plus B J P and Chandrababu Naidu గారు కలిసారు కదా, అది వాళ్ళది ఎట్లా ఉండబోతుంది?
అంటే చంద్రబాబు నాయుడు గారు మోడీతో కలవడం అనేది ఒక తప్పే. అది పవన్ కళ్యాణ్తో కలిస్తే అది వేరేగా ఉంటుందేమో అని మోడీతో కలిసిన తర్వాత అది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అది మొన్న చిలకలూరుపేటలో చూశారు కదా మీటింగు, ఆయన పిలిచి ఆయనకి ఏదో చిన్నపిల్లలాగా చేశారు ఆయన్ని.
సార్ అవును.
అది
పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, అక్కడ ఎట్లా ఉంటుందండి ఆయనకి?
పిఠాపురం కాదండి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడేసినా ఓడిపోతాడండి. ఆయన ఎక్కడేసినా ఓడిపోతాడు. ఆయన గెలిపించి గెలిపించారండి జనాలు. అది ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఒక సినిమా యాక్టర్. అది.
Thank you sir.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.